అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ఛానల్లో మీ ముందుకు రెండు వరికోత మిషన్లు అనేది సేల్ రావడం జరిగింది. ఈ బళ్ళ వివరాలు, అదేవిధంగా ప్రైస్లు, ఇవి ఉన్న లొకేషను, తిరిగిన గంటలు, ఇవన్నీ మీకు క్లారిటీగా అనేది చూపించడం జరుగుతుంది. కాబట్టి మీరు వీడియో చివరి వరకు చూస్తే మీకు క్లారిటీ అనేది వస్తుంది ఈ బండి ఈ బండ్ల గురించి. ఈ బండ్లు వచ్చేసి ఈ Yanmar బండి ఉంది కదండి, ఇది వచ్చేసి ఫుల్ సర్వీస్ చేసి ఉంది, ఎటువంటి రిపేర్లు అయితే లేవు. కుబోటాకి అయితేనేమో సర్వీస్ చేసుకోవాలండి, బెల్ట్లు అవన్నీ వాంటింగ్ ఉన్నాయి, మీరు అన్నీ సెట్ చేసుకోవాలి కుబోటా మిషన్కి అయితే. Yanmar బండి అయితే రన్నింగ్ కండిషన్, రెండు ట్రాకులు కూడా కొత్త ట్రాకులు అయితే ఉండటం జరిగింది. ఈ రెండు బండ్లు ఉన్న లొకేషన్ వచ్చేసి మహబూబాద్, మహబూబాద్ తెలంగాణలో అయితే ఈ రెండు బండ్లు ఉండటం జరిగింది. మీకు ఈ రెండు బండ్లు ఏ బండి కావాలన్నా కానీ మీరు లైవ్లో చూసుకొని ట్రైల్ వేసుకొని చూసి మాట్లాడుకోవచ్చండి. ప్రైజులు కూడా ఈ రెండు బండ్లలో ఏ బండి అయినా సరే నాలుగు లక్షలు అయితే చెప్తున్నాం. ఇరవై ఒకటి మోడలు కుబోటా అయినా నాలుగు లక్షలు, Yanmar బండి అయినా నాలుగు లక్షలు చెప్తున్నారండి. మీకు ఎవరికైనా కంపల్సరీగా ఈ బళ్ళు కావాలనుకుంటే వచ్చి లైవ్లో చూసి ట్రైల్ వేసుకొని తీసుకోవచ్చు. తిరిగిన గంటలు కూడా Yanmar వచ్చేసి పదిహేడు వందల గంటలు అయితే తిరగడం జరిగింది. కుబోటా వచ్చేసి పదిహేను పదహారు వందల గంటలు అయితే తిరగడం జరిగింది. బండి అయితే రెండు అయితే చూస్తున్నారు కండి, ఈ కండిషన్లో ఉండటం జరిగింది. మీరు ఈ బళ్ళు ఏ బండి కావాలన్నా కానీ వచ్చి చూసి ట్రైల్ వేసుకొని ఫేస్ టు ఫేస్ కస్టమర్తో మాట్లాడుకుంటే ఏమైనా కొద్ది గొప్ప డిస్కౌంట్ అనేది రావచ్చు. ఇంజన్లు అయితే రెండు రన్నింగ్ కండిషన్లు ఉండటం జరిగిందండి, సెల్ఫ్ స్టార్ట్లో. మీకు వీడియో చివర నేను అవి కూడా పెట్టడం జరుగుతుంది. రెండు ఈ వాళ్ళకి ఎటువంటి ఫైనల్స్లు అయితే లేవు, ఫైనల్స్లు లేవు. మీకు ఎన్ఓసి పేపర్లు అనేది ఇచ్చేస్తారు. ఫైనల్స్ క్లియరెన్స్ పేపర్స్ ఉంటాయి కదా, అవి మీకు ఇచ్చేస్తారు ఎవరు కొనుక్కున్నా సరే. ఇది వచ్చేసి Yanmar బండి అండి. ఇది కూడా ఎక్సలెంట్ కండిషన్లో ఉండటం జరిగింది. ఇది అయితే డైరెక్ట్ మీరు వెళ్ళి ఫీల్డ్లో పెట్టేసుకోవచ్చు, రిపేర్లు అయితే లేవు, రన్నింగ్ కండిషన్లో ఉండటం జరిగింది. ఇవి రెండు ఉన్న లొకేషన్ వచ్చేసి మహబూబాద్, మహబూబాద్ తెలంగాణలో అయితే ఈ బళ్ళు రెండు ఉండటం జరిగింది. ఇది చూసినా కానీ ఈ బండి మీకు చూస్తే అర్థమవుతుంది ఏది రన్ కండిషన్ ఏది నాన్ కండిషన్ అని. కాబట్టి ఈ రెండు బళ్ళు కండిషన్లో ఉండటం జరిగింది. కుబోటా బండి అయితే మీరు సర్వీస్ చేసుకోవాలండి. బెల్ట్లు అవన్నీ కొన్ని వేసుకోవాల్సి వస్తుంది. అవన్నీ మీరు దగ్గరుండి చూసి మాట్లాడుకుంటే మీకు కూడా ఒక క్లారిటీ అనేది వస్తుంది బళ్ళ గురించి. Yanmar అయితే అంత సర్వీస్ చేసి ఉంది, ట్రాక్లు కూడా కొత్తవి ఉన్నాయి కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. వెళ్ళి డైరెక్ట్ ఫీల్డ్లో పెట్టుకోవచ్చు. ఈ రెండు బళ్ళు మనం ఏ బండి కొనాలన్నా సరే మార్కెట్లో కొత్తది ఇరవై నాలుగు లక్షల చిల్లర ఉందండి ఒక్కొక్కటి. మీకు కేవలం అంటే కేవలం నాలుగు లక్షలకే వస్తుంది. ఈ బండి అయినా నాలుగు లక్షలే, అవతల కుబోటా బండి అయినా నాలుగు లక్షలకైతే ఇవ్వటం జరుగుతుంది. కొద్ది గొప్ప డిస్కౌంట్ అని ఉంటుంది, మీరు వచ్చి చూసి మాట్లాడుకుంటే అదైనా సరే. దయచేసి ఫోన్లో అయితే టైంపాస్ చేయకండి. ఎవరికైనా కంపల్సరీ కావాలనుకుంటే మీకు నాలుగు లక్షలు అంటే ఇప్పుడు బయట మీకు చిన్న ట్రాక్టర్ కొన్న ఖరీదు. ఎవరైనా తిప్పాలని ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే ఈ బళ్ళు తీసుకొని మెయింటైన్ చేసుకోవచ్చు అండి. చిన్న చిన్న రిపేర్లు చేసుకొని తిప్పుకుంటే బాగుంటుంది. నాలుగు లక్షల బడ్జెట్లో మీకు కొత్త మిషన్ అనేది మీరు ఉంచుకోవచ్చు, మీకు వస్తుంది.